విశాఖ కేజీహెచ్లో సిబ్బంది నిర్లక్ష్యం అప్పుడే పుట్టిన ఇద్దరు పిల్లలను తారుమారు చేసింది. నిమిషాల వ్యవధిలో పుట్టిన శిశువులను షిఫ్ట్ డ్యూటీ ముగుస్తున్న హడావిడిలో ఒకరి బిడ్డను మరో తల్లి చెంత చేర్చారు. ఒక మహిళకైతే డెలివరీ అవ్వకుండానే వేరే వాళ్ల బిడ్డను మీ బిడ్డ అని చేతిలో పెట్టి గందరగోళం సృష్టించారు. పుట్టింది ఆడపిల్ల, మగబిడ్డ కాబట్టి సరిపోయింది. అదే ఇద్దరు మగపిల్లలైనా లేదంటే ఆడపిల్లలైనా అయి ఉంటే పరిస్థితి దారుణంగా ఉండేది. కేజీహెచ్లో జరిగిన శిశువుల మార్పిడిపై గైనిక్ వార్డులో పిల్లల తల్లులు, కుటుంబాలు తీవ్ర ఆందోళన చెందుతున్నాయి. కేజీహెచ్లో శిశువుల తారుమారుపై మరింత సమాచారం మా ప్రతినిధి చిరంజీవి అందిస్తారు.
చేసినటువంటి నిర్వాహకం ఒక రెండు తల్లుల యొక్క బిడ్డలను మార్చేలా చేసింది. ప్రస్తుతం ఈ కేసుకు సంబంధించి ఎవరైతే బిడ్డ తండ్రి ఉన్నారో ఆయనతో ఒకసారి మాట్లాడే ప్రయత్నం చేద్దాం. వీళ్ళు నిన్న ఉదయం ఇక్కడికి రావడం జరిగింది. వచ్చిన తర్వాత ఒకే సమయంలో కొన్ని నిమిషాల వ్యవధిలో ఆపరేషన్ జరిగింది. తర్వాత ఒకరు పుట్టినటువంటి బిడ్డను ఇంకొకరికి ట్యాగ్ చేయడం ద్వారా అక్కడ కన్ఫ్యూజన్ ఏర్పడింది. అది కూడా అక్కడ ఉంటున్నటువంటి నర్సింగ్ స్టాఫ్ చేసినటువంటి నిర్వాహకం వల్ల ఈ విధంగా జరిగిందని చెప్పేసి వాళ్ళు నిన్న కూడా ఆందోళన చేయడం జరిగింది. ప్రస్తుతం బిడ్డ తండ్రి ఉన్నారు, వాళ్ళతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ఏం జరిగింది, మీరు ఎక్కడి నుంచి వచ్చారు, ఈ బిడ్డ మారిపోయిన విషయం మీకు ఎప్పుడు తెలిసింది?
బిడ్డ మారిపోవడం అంటే మొన్న నిన్న ఆపరేషన్లో ఫస్ట్ ఒక ఆమెను మా ఆవిడని తీసుకెళ్లారు. మా ఆవిడకన్నా ముందు సీరియస్గా ఉందని ఒక ఆమెను తీసుకెళ్లారు, ప్రవళిక అనే అమ్మని తీసుకెళ్లారు. ఆ అమ్మకి మా పిల్లడు పుట్టాడని వాళ్ళ వాళ్ళకి చెప్పారు. చెప్పి తీసుకెళ్ళిన తర్వాత ఇంకా బిడ్డను బయట తీసుకొచ్చి నాగేశ్వరి తాలూకు ఎవరని మమ్మల్ని కేకేశారు. మమ్మల్ని కేకేసి బిడ్డ మా చేతిలో పెట్టారు. మా చేతిలో పెట్టంగానే ఆ బాబుని తీసుకుని వెళ్ళిన తర్వాత ఆ నర్సు గారు మీ పుట్టిన ఇంకా మా వైఫ్ అప్పుడే బయటకు వచ్చింది. ఆమెకు అయిపోయినాక ఆమె కొంచెం ఇదిగా ఉందని ఆమెను అబ్జర్వేషన్ పెట్టి మా ఆవిడని డెలివరీ చేసి పాపని మా ఆవిడని బయట తీసుకొచ్చారు.
ఓకే.
బయట తీసుకొచ్చిన మా ఆవిడ మన పుట్టిన పాపనండి. పాపని దాని మీద అసలు డాక్టర్ అమ్మగారు వెంటనే వచ్చేసారు. ఆ నిర్వహణ మీద తెలుసుకుని అమ్మగారు మా వెంటనే వచ్చేసి మీ పాప పుట్టింది బాబు అంటే బాబుని మేము అలాగ అందజేసాం. బాబుని తీసుకొచ్చి అప్పచెప్పాం. బాబుని హాస్పిటల్లోకి పిల్లల డాక్టర్ ఉంటారు కదండి, ఆయన దగ్గర తీసుకెళ్ళిపోయాం. తీసుకెళ్ళిపోయి ఇంకా అక్కడ రాపిచ్చేసాం. రాపిచ్చి ఆయన ఏమో అబ్జర్వేషన్లో పెట్టారు. ఇంకా మీ పాపయ్య అది బాబు కదా అనేసరికి ఇంకా బాబుని దగ్గర తీసుకెళ్ళి ఆ బాబుని అప్పచెప్పి మా పాపని మేము తీసుకున్నాం.
అంటే ఇప్పుడు ఒక బాబు ఒక పాప పుట్టారు కాబట్టి సరిపోయింది, లేదంటే మాత్రం ఖచ్చితంగా మారిపోయే అవకాశం ఉంది. ఇద్దరు బాబులు పుట్టినా ఇద్దరు పాపలు పుట్టినా ఒకరి పిల్లలు ఒకరు మారిపోయే అవకాశం ఉంటుంది కదా.
మారిపోయే అవకాశం ఉంటుంది అంటే గోపుని తర్వాత మార్చేస్తారు కదండి, చెప్తారు కదా మీ పాప ఇదని. ఏ పాప అయినా మనకి తెలియదు, తల్లికి తెలియదు కాబట్టి మన బిడ్డలా పెంచుకుంటాం కండి, ఎవరైతే ఏముంది అంతే. Okay sir.
ఇది ప్రస్తుతం అయితే కేజీహెచ్ ఏదైతే సిబ్బంది చేసినటువంటి నిర్వాహకం వల్ల ఒక ఇద్దరు ఫ్యామిలీల తాలూకా బేబీస్ కూడా మార్పు చెందినటువంటి అక్కడ పరిస్థితి కనిపించింది. ముఖ్యంగా ఏదైతే కృష్ణా జిల్లాకు చెందినటువంటి వాళ్ళకి ఒక బేబీ పుట్టింది. తర్వాత అనకాపల్లి జిల్లా పరవాడకు చెందినటువంటి ఒక మహిళకి కూడా వేరే బేబీ పుట్టడంతో ముందుగా అనకాపల్లి వాళ్ళకి డెలివరీ అయింది. తర్వాత వాళ్ళ దగ్గర నుంచి బేబీని తీసుకొచ్చి వీళ్ళకి ఇవ్వడం, వీళ్ళకి బేబీని వాళ్ళకి ఇవ్వడం కూడా ఇదంతా కన్ఫ్యూజన్ ఏర్పడింది. అయితే షిఫ్ట్లు మారిన సమయంలో ఎవరైతే అక్కడ ఉన్న పనిచేస్తున్నటువంటి నర్సింగ్ సిబ్బంది ఉన్నారో వాళ్ళ యొక్క నిర్లక్ష్యం వల్లనే ఇది జరిగిందని చెప్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. దీని మీద నిన్న బంధువులు కూడా ఆందోళన చేశారు. ఏమాత్రం ఒకవేళ ఇద్దరు ఆడపిల్లలైనా ఇద్దరు మగపిల్లలైనా సరే కొంచెం కన్ఫ్యూజ్ అయితే ఖచ్చితంగా ఏర్పడేది, బేబీలు మారిపోయే అవకాశం కూడా కనిపిస్తుంది. ఆడపిల్ల మగపిల్ల కాబట్టి దీన్ని వెంటనే పసిగట్టి అలర్ట్ అవ్వడం జరిగింది. అయితే దీని మీద ఖచ్చితంగా అధికారులు దీని మీద దృష్టి పెట్టాలి, భవిష్యత్తులో ఇలాంటివి జరగకుండా చూడాలని చెప్పేసి అక్కడ ఉంటున్నటువంటి వాళ్ళు చెప్తున్నారు. కెమెరా శ్రీధర్తో చిరంజీవి, NTV, విశాఖ నుంచి.